హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఈ వీడియో అయితే స్వామి శబరిమల యాత్ర బయలుదేరేటప్పుడు తీసిన వీడియో అనమాట. ఇప్పటికే వారం రోజులు అయిపోయింది. స్వామి యాత్రలు ముగించుకొని ఇంటికి వచ్చేస ఇంటికి వచ్చేసారు. ఈ రోజుకి వారం అనమాట. ఇంకా స్వామి వెళ్ళే ముందు అఖండ దీపం అయితే పెట్టుకుంటాం అనమాట. ఎప్పుడు ఇంట్లోనే పీఠం ఏర్పాటు చేసుకుంటాం కదా. ఇంకా ప్రతి సంవత్సరం ఇంట్లో అఖండ దీపం వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. స్వామి శబరిమల యాత్ర అంతా పూర్తి చేసుకొని ఇంటికి వచ్చిన దాకా ఈ దీపం వెలుగుతూనే ఉండాలి. అందుకని బయలుదేరి వెళ్ళేటప్పుడే ఈ దీపాన్ని వెలిగించి స్వామి స్వామి చేతే వెలిగిస్తాను. వెలిగించిన తర్వాత ఆయన బయలుదేరుతారు. ఇంకా ఆయన బయలుదేరి వెళ్ళి యాత్రలు ముగించుకొని వచ్చిన రోజులు ఇంట్లో దీపారాధన అనేది నేనే చేస్తూ ఉంటాను. ఇంకా చాలా నియమనిష్టలతో ఈ దీపారాధన అనేది కొండెక్కకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. ఇంకా స్వామి మాల దీక్షలో ఉన్నప్పుడు ఎలా నియమనిష్టలతో చేస్తాడో ఇంట్లో ఉన్న వాళ్ళు మనం కూడా అలానే చేయాలి. ఇంకా బయలుదేరేటప్పుడే ఈ అఖండ దీపాన్ని అయితే వెలిగిస్తున్నాము. వెలిగించి చాలా జాగ్రత్తగానే ఈ దీపాన్ని చూడాలి. మళ్ళీ స్వామి వచ్చి ఈ దీపాన్ని దర్శనం చేసుకోవాలన్నమాట. అంత జాగ్రత్తగా వెలిగించాలి. ఇంకా ఒక లీటర్ నూనె అయితే పట్టింది దీంట్లో. వే వేసి అఖండ దీపం అయితే ముందుగానే నీళ్ళల్లో నాన నూనెలో నానబెట్టి ఉంచామన్నమాట. నూనెలో నానబెట్టి ఉంచితే ఒత్తి బాగా వెలుగుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా స్వామి అయితే ఆ దీపారాధన కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇంకా భిక్ష అవన్నీ అయిపోయినాయి అన్నమాట. ఇంకా లాస్ట్ను బయలుదేరేటప్పుడే ఈ దీపాన్ని వెలిగిస్తున్నాము. ఇంకా యాత్ర చాలా విజయవంతంగా పూర్తి అయిపోయింది. చాలామంది ఇబ్బంది పడి వెనక్కి తిరిగి వచ్చిన స్వాములు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఈ సంవత్సరం చాలా ఇబ్బంది పడ్డారు స్వాములందరూ. వర్షం వర్షాల కారణంగా ఇంకా భక్తులు ఎక్కువ అవటంతో ఒత్తిడితో భయపడి ఇంకా పంబ నుంచే స్నానం చేసి వెనక్కు తిరిగిన చాలామంది అయితే గంటల గంటలు రెండు రోజులైనా దర్శనం కాని పరిస్థితి ఉందన్నమాట శబరిమలలో. ఇప్పటికి కూడా అలానే ఉందంట. వర్షాలు అయితే చాలా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి శబరిమల అంతా. ఇంకా స్వాములు భయపడవద్దు, భయపడకుండా వెళ్ళి జాగ్రత్తగా దర్శనం చేసుకొని రండి. అక్కడ ప్రభుత్వం వారు కూడా చాలా చర్యలు తీసుకుంటున్నారు. ముందైతే ఆ చర్యలు తీసుకోకుండా ఉండబట్టే స్వాములకు దర్శనం చేసుకోలేక వెనక్కి తిరిగి వచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. చాలామంది స్వాములు భయపడిపోయి శబరిమల యాత్ర అంటే భయపడేలాగా అయిందంట ఈ సంవత్సరం. ఇంకా దేవుడి బ్లెస్సింగ్స్ ఉండబట్టే మా స్వామి అయితే వెళ్ళి ఎప్పుడూ అలా జరగలేదంట దర్శనం. చాలా బాగా దర్శనం అయింది. ఇంకా నెయ్యితో కూడా అభిషేకం చేయించి దగ్గరుండి కొండపైన అయితే ఒక రాత్రి నిద్ర చేసి అయితే వచ్చారు. చాలా ప్రశాంతంగా అనిపించిందంట మా స్వామి చెప్తున్నారు. ఇంకా దర్శనం అయ్యి స్టేషన్కు రాగానే వర్షం స్టార్ట్ అయిందంట.
అప్పుడు దాకా వర్షం లేదంట. ఇంకా ఆ వర్షంలో తడుచుకుంటేనే చాలామంది స్వాములు దర్శనానికి బయలుదేరారంట. ఇంకా అలా అయితే విజయవంతంగా ఈ యాత్ర అయితే ముగించారు. ఇంకా అఖండ దీపం వెలిగించిన తర్వాత వినాయకుడిని ఒకసారి కదిలించాలి. వెళ్ళేటప్పుడే కదిలించి వెళ్ళాలి. ఈ వినాయకుడిదే కదా పూజ అంతా. ఇంకా అయిపోయిన తర్వాత పీఠం, ఈ నలభై ఒక్క రోజు దీక్ష పూర్తయింది కదా, పీఠం కదిలించకుండా వినాయకుడి వరకే కదిలించాలి. ఇది మన కోరికలు కోరుకొని పీఠం పెట్టే రోజే ముడుపు కడతాం కదా, ఆ ముడుపుని ఈ డబ్బులన్నీ ఇంకా బ స్వాములు భజనలకి వాళ్ళకి వెళ్ళినప్పుడు తాంబూలంలో పెడతారు కదా, ఆ డబ్బులు కూడా మేమైతే వాడుకోకుండా ఈ జోలి సంచిలోనే వేసుకొని అక్కడ హుండీల్లో కానీ దేవుడి దగ్గర కానీ వేస్తామన్నమాట. ఆ డబ్బులు అయితే అస్సలు వాడుకోము. ఇంకా అలా అయితే వెళ్ళి ఇంకా అత్తయ్య వాళ్ళు ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా తల్లి రుణం తీర్చుకోవాలి కదా జన్మనిచ్చినందుకు. ఇంకా వెళ్ళేటప్పుడే ఆ తల్లి పాదాలు అయితే కడగాలన్నమాట స్వాములు. అలా అయితే కడిగి ఆ నీళ్ళని నెత్తిన చల్లుకుంటారు. ఇంకా జన్మనిచ్చినందుకు కూడా ఆమె రుణం తీర్చుకోవాలి, ఆమె జన్మ కూడా ధన్యమైవ్వాలి కదా, అందుకని చెప్పేసి ఇలా పాదాలు అయితే కడుగుతారు స్వాములు. ఇంకా మనం ఉండేది రెంట్ హౌస్ కదా, అందుకని చెప్పేసి చిన్న ఇల్లు అయినా మన సొంత ఇల్లు ఉంది కదా, అందుకని అక్కడికి వెళ్ళి స్వామిని అక్కడి నుంచే వెళ్ళామన్నమాట. ఇదిగోండి అక్కడికే వెళ్ళి ఇంకా ఇరుముళ్ళు కూడా అక్కడేనమాట. అందుకని చెప్పేసి స్వామిని అక్కడికే తీసుకెళ్ళి అక్కడి నుంచే బయలుదేరి గుడి దగ్గరికి వెళ్ళాము. ఇంకా ఇక్కడ దిష్టికాయ అయితే కొడుతున్నారు. దిష్టి తీసి దిష్టికాయ అయితే అత్తయ్య కొట్టిద్ది అనమాట స్వామికి. ఎక్కువ మంది జనాల్ని ఏం పిలవలేదండి. ఇంకా ముందుగానే నోములు వ్రతాలని చాలా అయినాయి కదా, ఇంకా ఇప్పుడు ఎవరిని పిలిచినా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, అందుకని చెప్పేసి ఎవరిని పిలవలేదు. ఇంకా చాలా సింపుల్గానే స్వామిని తీసుకువెళ్ళాము. ఇక్కడ దిష్టికాయ కొట్టేసిన తర్వాత ఇంకా లాస్ట్లో కాళ్ళు పాదాలు అనేది కడగాలన్నమాట. పసుపు నీళ్ళు పువ్వులు అవి వేసుకొని పాదాలు అనేది నేను కడుగుతున్నాను. అత్తయ్య చర్చికి వెళ్తారనమాట, ఆమె అట్లాంటివన్నీ చేయదు. ఇంకా కొడుకు కదా అందుకని దిష్టికాయ అయితే కొట్టింది. ఇంకా నేను ఇక్కడ పాదాలు అనేది కడుగుతున్నాను. గుళ్ళోకి వెళ్ళిపోతే మళ్ళీ ఇంటికి రాకూడదు, ఇంకా గుడి దగ్గరే ఉంటారు ఇరుముళ్ళు అయిందాక, అందుకని చెప్పేసి ఇంకా బయలుదేరి వెళ్ళిపోయారనమాట అప్పటికే. ఇంకా ఇరుముళ్ళు కూడా గుడిలో పోలేరమ్మ తల్లి గుడిలో మీరు చూడండి కనిపెడుతూ ఉంటారు. ఇంకా ఇరుముళ్ళ కార్యక్రమం కూడా బాగా జరిగింది. ఇదిగో పోలేరమ్మ తల్లి గుడి మా ఊర్లో చాలా బాగా అందంగా అలంకరించారు కదా. ఇంకా ఇక్కడ ఇరుముళ్ళ కార్యక్రమం అనేది చాలామంది స్వాములు ఉంటారు కదా, అందరికీ జరుగుతూ ఉంది గుడి.
ఇంకా ఈ గుడి చూస్తే చాలా అందంగా బాగా అలంకరించారు. అమ్మవారిని చూడటానికైతే రెండు కళ్ళు చాలట్లేదండి. నాకు చాలా సంతోషం వేసింది. చాలాసేపు అలానే చూస్తూ ఉండిపోయాను అనమాట. అంత బాగా అలంకరించారు. ఇంకా స్వా ముందు మొదటిసారి వేసుకున్న స్వాములు కన్యాస్వాములు అంటారు, వాళ్ళకైతే ముందు కడతారు ఇరుముళ్ళు. ఇంకా లాస్ట్ని ఎప్పటికో మా స్వామికి కట్టారు ఇరుముడి అనమాట. ఇంకా ఆ రోజు ఒక ముప్పై మంది దాకా వెళ్ళారు. స్వాములందరూ ఒకసారి వేసుకోరు కదా, అలా ఒకసారి వెళ్ళకుండా సగం మంది ముందు సగం మంది వెనక అలా వెళ్ళారు. వీళ్ళకైతే చాలా బాగా దర్శనం అయితే జరిగిందనమాట ఆ రోజు. ఇంకా మధ్యాహ్నానికి ఒకటింటికల్లా ఇరుముల కార్యక్రమం అయితే అయిపోయింది. ఇంకా భోజనాలు కానీ అన్నీ ఈ గుడిలోనే ఏర్పాటు చేశారనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళు వీళ్ళు మేమందరం ఉన్నాం కదా, మేమైతే ఇంటి దగ్గర వంట చేసుకున్నాము, ఇంటికి వెళ్ళిపోయి తిన్నాము. ఇంకా స్వామి అయితే ఇక్కడే తిన్నారనమాట. ఇంక ఇంటికి వెళ్ళి వాళ్ళు శబరిమల వెళ్ళటానికి మేము అన్నీ రెడీ చేయాలి కదా, తినటానికి ఏమన్నా అవన్నీ రెడీ చేయాలని ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ లాస్ట్ మా స్వామికి అయితే ఇరుముళ్ళు కార్యక్రమం జరుగుతుంది. ఇంకా స్వామికి ఇరుముడి కట్టినా కూడా మనం ఉదయం నుంచి ఏం తినకుండా ఉండాలన్నమాట. ఎందుకంటే అక్కడ ఇరుముడి కొబ్బరికాయలు ఆవు నెయ్యి అయితే పోయిస్తారు కదా, అవి పోసే వాళ్ళు ఎవరైనా సరే ఉపవాసం ఉండి పోయాలన్నమాట, తినకుండా. ఇంకా అలాగైతే ఇక్కడ జరుగుతుంది. ఈ పంతులు గారు అంటున్నారు ఇంకా బాగా పాడాలి, మంచి కంఠం రావాలి, ఇంకా బాగా మంచి మంచి పాటలు పాడాలని దీవిస్తున్నారు. అందుకే అక్కడ నవ్వుతున్నాం అన్నమాట. ఈ సంవత్సరానికి కార్తీక మాసం ఈ అయ్యప్ప స్వామి దీక్ష అయితే నిర్విఘ్నంగా పూర్తయిపోయింది. ఎటువంటి విఘ్నాలు రాకుండా అయ్యప్ప స్వామి దయ వల్ల కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా స్వామి యాత్ర కూడా ప్రశాంతంగా ముగిసింది. ఇంకా స్వామి ఇంటికి రాగానే అంటే ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంకా తలనీలాలు అవి సమర్పించడానికి కూడా డైరెక్ట్గా ఇంటికి వచ్చి మాల అంతా తీసిన తర్వాత ఇంకా శ్రీశైలం కానీ కోటప్పకొండ కానీ వెళ్ళాలనుకున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళారనమాట. ఇంకా ఇక్కడ అత్తయ్య నేను ఇంకా కొంతమంది చుట్టాలను పిలుచుకున్నాం కదా, మా సాయి మా పాప అయితే రాలేదు. మేమందరం కలిసి ఇక్కడ ఇరుముడు కొబ్బరికాయలు నెయ్యి అయితే పోస్తున్నాము. ఇంకా మా స్వామి ఇప్పటికి పద్నాలుగో సార్లు ఏమో వేసుకున్నారు అయ్యప్ప స్వామి దీక్ష అయితే పదిసార్లు. ఇంకా మిగిలిన మాలలు ఉంటాయి కదా, ఇంకా అమ్మవారి మాల వేసుకున్నారు ఒకసారి, ఒకసారి అయితే వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్నారు ఒకసారి, ఇంకా శివయ్య మాల ఇవన్నీ వేసుకున్నారనమాట. నా పెళ్ళి అయిన దగ్గర నుంచి వేసుకుంటానే ఉండారు. ఇంకా డెలివరీ అప్పుడు ఆపుతారనమాట, అప్పుడు వేసుకోకూడదు కదా. ఇంకా మిగిలిన టైంలో ప్రతి సంవత్సరం తప్పనిసరిగా అయ్యప్ప స్వామి మాల మటుకు వేసుకుంటానే ఉండారు.
ఇంకా స్వా వీళ్ళు ఇరుముడు కట్టడం అయిపోయిందనమాట. సాయంత్రం వెళ్ళేటప్పుడు కూడా, ఇంకా శబరిమల బయలుదేరేటప్పుడు కూడా మేళతాళాలతో అయితే వెళ్ళారు. అప్పుడు నేను ఫోన్ తీసుకెళ్ళలేదన్నమాట, వీడియో అయితే మిస్ అయింది. చాలా బాగా జరిగింది ఆ వీడియో కూడా. ఇంకా ఇక్కడ కూడా ఇరుముడు అయిపోయినాక స్వామికి భిక్ష పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టవచ్చు ఇక్కడ. అదే ఇక్కడ జరుగుతుంది. ఇంకా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ పడుకొని స్వామి దాటారంటే ఇంకా అవన్నీ తగ్గిపోతాయి అని అయ్యప్ప స్వాముల దగ్గర పడుకుంటూ ఉంటారు ఎక్కువ మంది మగవాళ్ళు. కాళ్ళ దగ్గర దాటి వెళ్తే చాలా మంచిదని చెప్పేసి ఇదిగో ఇక్కడ మా సాయి కూడా అదే చేస్తున్నాడు. ఇలా దాటి వెళ్తే చాలా మంచిదని దాటుకుంటూ వెళ్ళాలని ఎలా పడుకున్నాడు. ఇంకా ఇక్కడ ఇరుముళ్ళు కట్టారు కదా, అవన్నీ గట్టిగా కట్టుకోవాలన్నమాట. వీళ్ళు చాలా దూరం నడక ప్రయాణం కదా, శబరిమల వెళ్ళేటప్పుడు కొండ అంతా నడవాలి కదా, అప్పుడు జారకుండా ఇరుముడు కొబ్బరికాయలు, ఆవు నెయ్యితో చేసిన కొబ్బరికాయలు అవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి జాగ్రత్తగా కట్టుకుంటున్నారు. ఇక్కడ మీరు చూస్తే భక్తుల రద్దీ అనేది చాలా వరకు తగ్గుమొహం పట్టింది. ఆ వీడియోలన్నీ మా స్వామి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట. చాలా తక్కువ మందే ఉన్నారు. ఇంకా ఇక్కడ స్వామికి నెయ్యితో అభిషేకం చేయటానికి తీసుకువెళ్ళిన కాయలన్నీ ఇక్కడ కొడుతున్నారనమాట. నెయ్యి అంతా తీసుకొని ఇంకో స్వామికి అభిషేకం చేసి ఆ నెయ్యిని అయితే ఇంటికి తీసుకొచ్చుకొని పొంగలు చేసి పాయసంలో వేసుకొని తింటారనమాట. ఇంకా ఇక్కడ జనాలు భక్తుల రద్దీ అయితే చూపిస్తున్నాడు స్వామి. ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు. ఇంకా ఈ ఈ చెల్లిచ్చారనమాట. ఇరుముడి చెల్లిచ్చేసి డైరెక్ట్గా ఇంటికే వచ్చారు, ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. మాల కూడా తీయలేదు, ఇంటికి వచ్చినాకే మాల తీశారనమాట. మా సాయి చూడండి ఇక్కడ ఎమోషనల్ అవుతున్నాడు సాయి ఇంటికి వచ్చేసరికి స్వామిని చూసి. ఇంకా మాలలోనే ఇంటికి రావాలండి. తల్లి త తల్లి చేతే మాల అనే మాలధారణ అనేది తీసేయాలి, మాల అనేది. ఇంకా సాయికి బాలను వాచి తెచ్చాడంట, అవి చూపిస్తున్నాడు. పెద్ద పెద్ద ఏమి కొనమండి పిల్లలకి, వాళ్ళు ఊరకనే పాడు చేసేస్తాడు. ఇంకా సింపుల్గా వాళ్ళకి నచ్చినయే తీసుకొస్తాము, ఎక్కువ ఖర్చు పెట్టి తీసుకో తీసుకురాము అసలుకి. ఇంకా ఇక్కడ పొంగలి అనేది చేశాను అనమాట. పొంగలి కూడా అయిపోయింది. పీఠం అయితే కదిలించలేదు. మీరు చూస్తే అక్కడ అఖండ దీపం కూడా ఇంకా వెలుగుతూనే ఉంది. స్వామి నాలుగు రోజులకు వచ్చారు. నాలుగు రోజులు వచ్చినా కూడా వెలుగుతూనే ఉంది. ఇంకా పొంగల్ చేసి స్వామికి నైవేద్యం సమర్పించి పీఠం అయితే కదిలించాలన్నమాట. అప్పుడు కదిలించి అఖండ దీపం కూడా కొండెక్కాలి. ఇదిగో అయ్యప్ప స్వామి ప్రసాదం తెచ్చినవన్నీ దేవుడి దగ్గర పెట్టి పొంగల్ కూడా సమర్పించేసిన తర్వాత పీఠం కదిలించాలి నైటు.
ఇదిగోండి ప్రసాదం డబ్బాలు అందరికి పంచివ్వాలి కదా, దాంట్లో వేసిన జాకెట్ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా ఒక ఐదుగురికి తాంబూలం అయితే ఇచ్చాను. ఈ ప్రసాదం డబ్బాలు, తాంబూలం, పసుపు కుంకుమ అప్పుడే పొంగల్ అయిపోయిన తర్వాత ఈ ప్రసాదాలన్నీ పంచుతా ఒక ఐదుగురు ముత్తైదులకి తాంబూలం ఇచ్చేయాలి వచ్చిన రోజే అనమాట. అలా అయితే పంచి ఇచ్చాను. ఇవన్నీ చూసుకుంటానే నాలుగు రోజులు వీడియోలు పెట్టడం లేట్ అయిపోయిందనమాట. అందుకని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో. ఇంకా ధూపం అయితే ఇస్తున్నారు. ఎప్పుడు పూజ చేసినా ఇలా నిండుగా ధూపం అనేది వేసుకోవాలి. అలా అయితే వేసుకున్నాను. ఇంకా ఇంకా ప్రసాదం అందరికీ పంచాం కదా. ఇంకా మా ఇంటి దగ్గర చాలా కుక్క పిల్లలు ఉన్నాయి కదా, అవి ఇంకా మేము ఏందో తింటున్నామని ఎదురు ఎదురు చూస్తున్నాయి అనమాట. ఇంకా ఒక డబ్బా ప్రసాదం డబ్బా తీసుకొని వెళ్ళి ఇంకా వీటన్నిటికీ పెట్టేశాను అనమాట డబ్బా మొత్తం. ఇంకా వాకిట్లో నుంచొని అస్సలు కదలట్లేదు. సర్లే పోనీలే అని ఒక డబ్బా అంతా తీసుకెళ్ళి ఇంకా వీటికి కూడా పెట్టాను. ఇవి ఎప్పుడో పుణ్యం చేసుకొని ఉంటాయి, అందుకే అయ్యప్ప స్వామి ప్రసాదం దొరికిందనమాట వీటికి. ఇంకా ప్లేట్లో వేస్తే అసలు మొత్తం శుభ్రంగా తినేసినాయి, అంత గొడవ చేస్తున్నాయి. చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా వీటన్నిటికీ పెట్టేశాను అది ఇంకా అందరికి పంచేసాము. ఇంకా ఆ నైట్ అయితే అలా గడిచింది. ఇంకా అప్పటికి పీఠం కదిలీలేదనమాట. ఉదయాన్నే అయితే కదపాలి పీఠం. ఇంకా ఆ వచ్చిన రోజు నైట్ అయితే మాల అయితే తీయలేదన్నమాట. ఇంకా ఉదయాన్నే పీఠం అనేది కదిలించాము. ఇంకా అఖండ దీపం అనేది ఇంకా కొండెక్కలేదు. ఇంకా పీఠం తీసేయాలన్నమాట. మాల తీయించుకొని వచ్చిన తర్వాత మళ్ళీ దీపారాధన అనేది చేసి ఇంకా దీపాలన్నీ పూర్తిగా కొండెక్కిన తర్వాతే పీఠం అనేది కదిలించాలన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇంకా మూకిడిలో నూనె అయితే ఇంకా ఉంది, దీపం వెలుగుతూనే ఉంది. అప్పటికి ఐదు ఆరు రోజు ఆరో రోజు అనమాట. ఆరు రోజుల పాటు ఈ దీపం ఇంట్లో వెలుగుతూనే ఉంది. ఇంకా ఈ దీపం దెబ్బకి ఇల్లంతా చాలా నల్లగా అయిపోయింది. దుప్పట్లు అవన్నీ చాలా నల్లగా మసిపట్టినట్టు అయిపోయినాయి. ఈ నాలుగు రోజులు వీడియోలు అవన్నీ పెట్టకుండా ఇల్లు క్లీన్ చేసుకోవడమే సరిపోయింది అనమాట నాకు. చాలా ఇల్లంతా క్లీనింగ్, ఇంకా పండగ వస్తుంది కదా అందుకని ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఇంకా దీపారాధన చేసి అయితే అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఈ మాల అనేది తీయించుకుంటున్నారు. తల్లి తల్లి మాల వేయొచ్చు తీయొచ్చు అనమాట. ఇంకా తల్లి జన్మనిచ్చింది కదా, ఇంకా ఆవిడ ఏదైనా చేయొచ్చు. ఇంకా గురుస్వామిని అడిగి ఏదైనా చేస్తామన్నమాట. తల్లి చేతే మాల అనేది తీయించుకోమన్నారు. ఎప్పుడు అలానే చేస్తాడు మా స్వామి. ఇంకా వాళ్ళ అమ్మ చేతే మాల తీయించుకొని ఇంటికి వచ్చిన తర్వాత పీఠం అనేది తీసేసి ఇంకా మిగిలిన పువ్వులు అవన్నీ వినాయకుడిని నీళ్ళల్లో గంగలో అయితే కలిపేసి రావాలి. ఇంకా స్వామి వచ్చినాక దేవుడి దర్శనానికి అయితే వెళ్ళారు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చక్కగా అయ్యప్ప స్వామి దయ వల్ల, ఆ హరిహరపుత్రుడు కరుణ వల్ల శబరిమల వెళ్ళి వచ్చామండి. శబరిమల యాత్ర విజయవంతంగా పూర్తయింది. అందరికి అవ్వాలని కోరుకుంటున్నానండి. స్వామి శరణం అయ్యప్ప. అందరూ ఇబ్బంది పడ్డారండి. చాలా మంది స్వాములు ఎక్కువ ఉన్నారు, ఎలా వెళ్ళాలి ఏందని ఇబ్బంది పడుతున్నారు. అందరికీ విజయవంతంగా పూర్తయిద్దండి దర్శనం. అంత అనుకున్నట్టుగా ఏమీ లేదు. ఇక నలభై ఒక్క రోజు దీక్ష పూర్తి అయిపోయిందండి. చక్కగా ఇంటికి వచ్చి మా అమ్మగారి దగ్గర మాల తీయించుకున్నాను. ఇక ఇక తలనీలాలు ఉండే కదండి. ప్రతి ఏడు తిరుపతి వెళ్ళేవాడిని ఆ గోవిందుడి దగ్గరికి. ఈ ఏడు శ్రీశైలం వెళ్దామని అనుకుంటే కుదరలేదు. ఇక కోట కోటప్ప కొండకు వచ్చానండి, తలనీలాలు ఇద్దామని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? స్వామి శరణం అయ్యప్ప. ఓం నమ శివాయ. ఎలా ఉన్నారు స్వామి? బాగున్నారా? స్వామి శరణం అయ్యప్ప. ఇప్పుడే కొండెక్కుతున్నాను స్వామి. ఓం నమ శివాయ. అంటే బస్సు సౌకర్యం ఉంది, బైక్ అయినా వెళ్ళచ్చు స్వామి, కానీ నడిచి వెళ్ళాలి కదా. స్వామి శరణం.
ఇరికించుకున్నాను, నేను నడవలేనని.
ఓం నమ శివాయ.
కొబ్బరికాయలు మర్చిపోయినా కొట్టకాల.
ఇంకేం స్వామి, ఏం చేస్తున్నారు?
ఇప్పుడు
అందరూ బాగున్నారా?
మర్చిపోయినా అంటున్నా, బొట్టు పెట్టుకో.
ఇక్కడికి ఆరు వందల మెట్లు అయింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఓం నమ శివాయ. బాయ్ స్వామి.